అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ పదహారో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అవునక్క, మా అమ్మ కూడా ఎప్పుడు చూడు నన్నే అంటుంది, అన్నయ్యనొక్క మాట కూడా అనదు. ఈ అమ్మలంతా ఒకటే అని చిన్నగా ఐసు చెవిలో చెబుతుంది అను. మళ్ళీ వాళ్ళ అమ్మ ఎక్కడ వింటుందో అని. రంజిత్ నువ్వు ఫోన్ చేయి పెదనాన్నకి, ఎక్కడున్నారు అని కేశవ్ గారు అనడంతో రంజిత్ ఫోన్ చేసి మా నూరు వచ్చేసారంట నాన్న అని బయటకు వెళ్తాడు. కౌసల్య వచ్చేసారంట అని సీతమ్మ గారు పిలవడంతో ఇద్దరు తోడికోడళ్ళు బయటకు వస్తారు. కొంచెం సేపటికి వాళ్ళు వస్తారు. వచ్చిన వారికి కాలు కడుక్కోవడానికి రంజిత్ నీళ్ళు ఇస్తుంటే ఎలా ఉన్నావురా అని అడుగుతారు రంజిత్ పెదనాన్నగారు శివ నాన్నగారైన చక్రధర్ గారు. బాగున్నా పెదనాన్న, మీరు ఎలా ఉన్నారని అడుగుతూ ఉంటారు. అందరూ కాలు కడుక్కున్నాక అను టవలిస్తే తీసుకొని లోపలికి వస్తారు. అక్క ఎలా ఉన్నావని ప్రేమగా అడుగుతూ, బావగారు మా ఇంటికి మీరు చాలా రోజులకు వచ్చారు రండి అని నవ్వుతూ వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తారు కౌసల్య గారు. అక్కడే సోఫాలో కూర్చున్న కేశవ గారు లేచి ఎలా ఉన్నారన్నయ్య అని చక్రధర్ గారిని అడుగుతారు. మళ్ళీ ఆయాసం వచ్చిందంట, ఈ మధ్య రాలేదు కదా కేశవ అని అడుగుతారు ఆయన గంభీరంగా. ఏదో అలా వచ్చిందిలే అన్నయ్య, రండి వచ్చి కూర్చోండి వాళ్లకు సోఫా చూపిస్తారు. ఎలా ఉన్నారు పిన్ని అని అడుగుతాడు సీతమ్మ గారిని చక్రధర్ గారు. బాగున్నా చక్రి, వచ్చి చాలా రోజులయ్యిందిలా వచ్చి కూర్చో, నీ వ్యాపారం అది బాగుంది కదా అని అడుగుతారు ఆయన్ని. ఆయన హోల్సేల్ ఉల్లిపాయల వ్యాపారం చేస్తుంటారు. ఆ బాగుంది పిన్ని అంటూ ఇంకా చక్రధర్ గారు కూడా వెళ్ళి కూర్చుంటారు. ఏంటి సుశీల ఎలా ఉన్నావు, ఇన్నాళ్లకు మీ చెల్లెళ్ళు గుర్తొచ్చిందా నీకు అని గంభీరంగా అడుగుతారు సీతమ్మ గారు చిన్నగా నవ్వుతూ. మాదే ఉంది అత్తయ్య, మీ అబ్బాయిలు ఎలా ఆడిస్తే అలా ఆడతాం నేను మా చెల్లెళ్ళు అని చేతులు తిప్పుతూ అంటారు ఆవిడ. నువ్వు ఇంకా అలాగే ఉన్నావు సుమి, ఏ మాటకా మాట చెప్పాలి, నీకు మీ చెల్లెలకి అస్సలు పొంతన లేదు. తానేమో అసలు మాట్లాడదు, నువ్వేమో చిన్నగా మాట్లాడినా కొట్టినట్టు మాట్లాడతావని నవ్వుతారు ఆవిడ. నా మాట తీరే అంతత్తయ్య, మీకు తెలుసు కదా అని సాగదీస్తూ అంటారు సుశీల గారు. అవును, కడుపులో ఏది దాచుకో, ఉన్నది ఉన్నట్టు చెప్తావు, నీలో అదే నాకు నచ్చుతుంది. ఏంటి నా బంగారు తల్లి అంత సైలెంట్గా ఉంది, పెదనాన్న రాగానే పరిగెత్తుకుని వస్తుందనుకున్నా అని ఐసుని చూస్తూ అంటారు చక్రధర్ గారు. మీ బంగారు తల్లికి బద్ధకం ఎక్కువైంది బావగారు, ఉన్నమాట అంటే కోపం వస్తుందిలేండి అంటూ వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తూ, రండి బావగారు టిఫిన్ చేసేద్దరు కానీ ఇప్పటికే చాలా లేట్ అయింది అంటారు ఆవిడ. చూసారా పెదనాన్న ఎలా అంటుందో, నేను ఎంత గుడ్ గర్ల్ని, నన్ను ఎన్ని మాటలు అంటుందో, ఏదో ఈరోజు లేట్గా లేచానని నాకు బద్ధకం అంట, నేను ఇక్కడ ఉండను పెదనాన్న, నన్ను మీతో పాటు తీసుకెళ్ళిపోండని బుంగమూతి పెట్టి ఆయన భుజంపై పడుకుంటుంది ఐసు. దాంతో అందరూ నవ్వుతారు. అబ్బా వాళ్ళ పెదనాన్న చూసి ఏమి యాక్షన్ చేస్తుందో చూసావా అని తోడికోడలు ఇద్దరు నవ్వుకుంటూ చెవులు కొరుక్కుంటారు. నా బంగారు తల్లి వస్తానంటే నేను ఎందుకు వద్దంటాను, నువ్వు వచ్చేయరా, వెళ్ళు వెళ్ళు, ఎవరు వద్దు అన్నారు. మళ్ళీ సాయంత్రానికి పరిగెత్తుకొని వస్తావు అమ్మా నాన్న అని అంటూ అని ఐసుని కావాలని ఏడిపిస్తారు కౌశల్య గారు. ఇదిగో పిల్లనేమైనా అంటే అస్సలు ఊరుకునేది లేదు కౌశి, నా చిట్టి తల్లిని ఎప్పుడు ఏదో ఒకటి అనడం బాగా అలవాటైంది నీకు అని చిరుకోపంగా అంటారు సుశీల గారు. చూసావా అన్నట్టు వెక్కిరిస్తుంది ఐసు వాళ్ళ అమ్మగారిని.
సరిపోయింది, రండి టిఫిన్ చేద్దురు గాని ముందు తర్వాత మాట్లాడుకుందురు గాని. కృష్ణ ఎక్కడా అని అడుగుతారు అక్కడే ఉన్న అనంతగారిని. ఆయన రాజు పనింటికి వెళ్ళారు బావగారు, ఏవో బుక్స్ కావాలంటే కొనడానికి వెళ్ళారు. ఏంటి శివ బాగా చిక్కావంటారు శివను చూసి కౌసల్య గారు. అదేం లేదు పిన్ని. ఆ నీకెంతసేపు నీ కొడుకులే చిక్కిపోతారు. ఇక్కడ ఐదు కేజీలు తగ్గాను కానీ నన్ను అడిగావా అని ఉక్రోషంగా అంటుంది ఐసు వాళ్ళ అమ్మగారిని. ఇప్పుడు నీ బాధ ఏంటని చెవులు పట్టుకుని అడుగుతాడు శివ. ఇదిగో ఓవర్ చేయకు, మీ పిన్నిని చూసి ముందు ముందు నీకు నాతో చాలా పనుందమ్మా. కీతు గురించి పెద్దమ్మ పెదనాన్నతో మాట్లాడాల్సింది నేనే బాబు, ఆలోచించుకో అని నడుంపై చేతులు వేసుకొని కళ్ళెగరేస్తుంది ఐసు శివని బెదిరిస్తూ. అప్పటికే అందరూ ముందుకు వెళ్ళిపోవడంతో ఎవరూ వాళ్ళ మాటల్ని వినరు. దెబ్బకి శివ ఐసు చెవిని వదిలిపెడితే నిన్ను అంటూ చేయి లేపి నీకు బాగా అల్లరి ఎక్కువైందని చిన్నగా కొట్టబోయి నవ్వుతూ భుజంపై చేయి వేసి పద అని వాళ్ళు కూడా వెళ్ళి కూర్చొని టిఫిన్ చేస్తారు. పిన్ని, ఈ సంవత్సరం విజయదశమికి మీరు మన ఇంటికి రావాలి. ఈ సంవత్సరంతో గుడి కట్టి పది సంవత్సరాలు అవడంతో బాగా చేస్తున్నారు. హోమాలు, పూజలు, కుంకుమ పూజలు అన్నీ బాగా చేస్తున్నారు. మేము పీటల మీద కూర్చుంటున్నాం. అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులు కూడా మీరు అక్కడ ఉండాల్సిందే. కాబట్టి మీ అందరూ కూడా తప్పకుండా రావాలని అందరి వైపు చూస్తూ అనంత మీరు కూడా రావాలి, కృష్ణకు వచ్చాక చెప్తా అని చెప్తారు చక్రధర్ గారు. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ కంప్లీట్ చేస్తారు. సీతమ్మ గారు కొంచెం సేపు పడుకోవడానికి వెళ్తే కృష్ణ గారు కూడా వచ్చేయడంతో చక్రధర్ గారు, కేశవ్ గారు ముగ్గురు కూడా హాల్లో కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడే శివ, రంజిత్, ఐసు, అను, రాజు కూడా కూర్చొని వాళ్ళ మాటలు వింటుంటారు. ఆడవాళ్ళు ముగ్గురు కూడా భోజనాల సంగతి చూడ్డానికి కిచెన్లో ఉంటారు. ఇంకా ఐసు చిన్నగా శివతో, అన్నయ్య నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావని మొహమాటంగా అడుగుతుంది. ఏంటి అని శివ కూడా అంటే స్లోగా అంటాడు. అదిగాక నవ్వడం, కోపంగా చూడడం చేయకూడదు మరి అని రిక్వెస్ట్గా అడుగుతుంది ఐసు. ముందు చెప్పేంటో ఇలా విసిగించకుండా, అది నాకు అతని గురించి వెతకడంలో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అన్నయ్య అని ఎంతో ప్లీజింగ్గా అంటుంది ఐసు. అతని గురించి ఏం తెలుసని వెతకడం కోసం నీకు హెల్ప్ చేయాలని కోపంగా అడుగుతాడు. ఇంకా అంటే కోపంగా ఏడుపు ఫేస్తో పైకి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ ఇలా సీక్రెట్గా మాట్లాడుకోవడం మొదటి నుంచి గమనిస్తున్న రంజిత్ తనలా కోపంగా వెళ్ళిపోవడంతో ఏమైందన్నట్టు సైగ చేస్తాడు. కళ్ళతోనే పైకి రా అన్నట్టు సైగ చేసి తను సైలెంట్గా పైకి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ పైకి వెళ్ళడం అక్కడ ఎవరూ గమనించకపోవడంతో రంజిత్ కూడా స్లోగా పైకి వెళ్తాడు. ఐసు కోపంగా పైకి వెళ్ళి చేతులు రెండు కట్టుకొని గోడకి జారబడి నుంచొని ఏదో ఆలోచిస్తుంటుంది. తన వెనుకే వెళ్ళిన శివ తన ఎదురుగా నిలబడి తన కళ్ళల్లోకే చూసి కళ్ళల్లో ఉన్న తడి చెమ్మను చూసి, ఉప్చ్, నేను ఇప్పుడు ఏమన్నానని ఇలా బాధపడుతున్నావు ఐసు అని రెండు చేతులతో కళ్ళని తుడుస్తాడు. మరి మీరు కూడా అలా అంటే ఇంకా నాకు ఎవరు హెల్ప్ చేస్తారన్నయ్య అని శివ వైపు ఏడుస్తూ చూస్తుంది. నేను ఇంకా ఎవరికీ చెప్పుకోను నా బాధని. అప్పుడే అక్కడికి వచ్చిన రంజిత్ ఇప్పుడు ఏమైంది ఐసు మళ్ళీ అని అటువైపు వెళ్ళి అడుగుతాడు రంజిత్. ఏం లేదురా, ఊరు వచ్చినప్పుడు నాకు హెల్ప్ చేస్తావని అడుగుతోంది. ఎలా హెల్ప్ చేస్తాను చెప్పు, ఎవరమైనా తన గురించి మనకు ఏమీ తెలియదుగా. తెలుసుగా అని చిరుకోపంగా అంటుంది ఐసు. ఏం తెలుసు? అతని పేరు కృష్ణ అని మాత్రమే తెలుసు, అంతేగాని అతని ఇంటి పేరు ఊరి పేరు తెలియకుండా అతను పలానా అని ఎలా తెలుస్తుంది? ఈ లోకంలో కృష్ణ అన్న పేరు అతనికి ఒక్కడికే ఉందా? అప్పుడే మనం మా ఊర్లో ఉన్నప్పుడు ఆ పేరున్న అందరినీ నువ్వు చూసావు కదా, అతను మా ఊరు మనిషి కాదు, ఆ గుడి ఓపెనింగ్కి వచ్చాడు, ఎవరు చుట్టమో మరి. కృష్ణ అని మీ బంధువులు ఎవరైనా ఉన్నారా అని అడగనా పోనీ చెప్పు అని సీరియస్గా చూస్తాడు. శివ వైపే కోపంగా చూస్తూ నేను అలా అన్నానా? మీకే నా ప్రేమ వెటకారం అయిపోయింది, ఇంకా నా బాధ మీకు ఏం అర్థమవుతుంది? మళ్ళీ కబుర్లు చెప్తారు, నా ఒక్కగానొక్క చెల్లి, నా చిట్టి చెల్లి అని కబుర్లు మాత్రం చెప్తారు, నా కోసం ఏ ఒక్క హెల్ప్ కూడా చేయరు అని కోపంగా వెళ్ళిపోతున్న ఐసు నాపి శివ రంజిత్ ఒకరి వైపు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ సరే హెల్ప్ చేయమంటున్నావు కదా, ఏం చేయాలో నువ్వే చెప్పని చిరునవ్వుతో అడుగుతాడు రంజిత్. చెప్పకుండా సైలెంట్గా ఉన్న ఐసుని చూస్తూ చెప్పరా అని బ్రతిమలాడుతున్నట్టుగా అడుగుతాడు శివ. మీ గుడి ఓపెనింగ్ అప్పుడే కదా అతను అక్కడికి వచ్చాడు, అప్పుడే కదా అతను నాకు సహాయం చేశాడు. నిజానికి అతని పేరు ఒక్కదాన్ని బట్టే ఏదో హైదరాబాద్ అని తెలిసి ఆ ఒక్క ఆధారంతో అక్కడ చదువుకుంటూ తన ఆచూకీ తెలుసుకోవచ్చు అనుకున్నా, కానీ అది నా అవివేకమని అక్కడికి వెళ్ళాకే తెలిసింది. అంత పెద్ద మహానగరంలో మొత్తం అడ్రస్ ఉంటేనే ఆచూకీ తెలుసుకోవడం కష్టం, మరి ఒక్క పేరుతో ఎలా తెలుసుకుంటాను అందుకే అని వాళ్ళిద్దరి ఫేస్లు చూస్తుంది, ఎక్కడ నవ్వుకుంటున్నారో అని. వాళ్ళు సీరియస్గా వినడంతో అందుకే అప్పుడు వచ్చిన వ్యక్తి ఇప్పుడు రావచ్చు కదా అన్నయ్య, ఇరవై ఐదు సంవత్సరాల వేడుక అంటున్నారు కదా అని ఎంతో ఆతృతగా వాళ్ళిద్దరిని చూస్తూ హైదరాబాద్లో దొరకకపోవచ్చు ఆ పేరుతో, కానీ పల్లెటూరులో అది అక్కడికి వచ్చిన చుట్టాల్లో వెతకొచ్చు కదా అని తను చెప్పింది విన్నాక తన మనసులో ఉన్న ప్రేమ వాళ్ళకి అర్థమై కొంచెం సేపు ఆలోచించి ఒకరినొకరు చూసుకొని ఐసు వైపు చూస్తూ బొటన వేలు చూపిస్తారు ఓకే అన్నట్టుగా ఇద్దరు ఒకేసారి చిన్నగా నవ్వుతూ. దానితో ఐసు కూడా నవ్వుతూ thanks అన్నయ్యలు అంటుంది. ఎందుకు మమ్మల్ని తిట్టినందుక అని సీరియస్గా అంటాడు శివ. ఏదో కోపంలో మీ చెల్లెలికి మీ బావగారి పైన ప్రేమతో ఏదో అన్నాను, ఆ మాత్రం పడరా ఈ చెల్లి తిట్లను అని చిన్నగా నవ్వుతూ మీకు మాత్రం లేదా త్వరగా మీ బావగారి కాలు కడిగి బెల్లం ముక్క నోట్లో పెట్టాలని అని కళ్ళెగరేస్తుంది చిలిపిగా. మాకన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉంది కదా, త్వరగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలని. ఐసు ఆ మాటకు సీరియస్గా చూడడంతో సరేరా వెళ్దామని ఇద్దరూ నవ్వుతూ ఐసు తలపై చెయ్యి వేసి నిమురుతారు. ఒక్క సెల్ఫీ అన్నయ్యలు అని ఆపుతుంది. ముందు ఆ ఫేస్ చూడు, ఏడ్చి ఎలా ఎర్రగా కందిపోయి కళ్ళు ముక్కు ఎర్రగా వచ్చేశాయో, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో, ఈ ఫేస్తో సెల్ఫీనా అంటాడు రంజిత్. అవును ఇలాగే సెల్ఫీ దిగాలి, రేపు మీ బావగారికి ఆ ఫోటో చూపించి చెప్పాలి కదా మీ ఇద్దరు బావలు నన్ను ఎంత ఏడిపించారో మిమ్మల్ని వెతకడానికి అని సాగదీస్తూ చెప్తుంది ఐసు. ఇద్దరు ఐసుకి అటు ఇటు నిలబడి తనని కోపంగా చూస్తూ ఉండడంతో ఈ ఫోజ్ ఏదో బాగున్నట్టుంది కదా అని అలా ఒక రెండు మూడు సెల్ఫీలు దిగి ఇక కిందకు వెళ్ళిపోతారు. అభి అన్నట్టుగానే మరుసటి రోజు ఉదయం పిల్లల్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచే షూటింగ్లకు వెళ్ళి వస్తూ ఉంటాడు. అలా రోజులు గడిచి అటు ఐసు ఫ్యామిలీ ఇటు అభి ఫ్యామిలీ కూడా రాజవరం వెళ్ళవలసిన రోజు రానే వస్తుంది.
విజయ్ వాళ్ళు ఒక రెండు రోజుల ముందుగానే రాజవరం వెళ్ళిపోయారు. మీకు గుర్తుండుంది కదా, శివ వాళ్ళ ఊరు విజయ్ వాళ్ళ ఊరు ఒక్కటే అని. ఇప్పుడు అభి వాళ్ళు వెళ్ళేది, ఐసు వాళ్ళు వెళ్ళేది ఒకే ఊరు, అది కూడా రాజవరం. ఇక్కడే ఈ రెండు ఫ్యామిలీలు కూడా కలుస్తాయి. మరి ఈ రెండు ఫ్యామిలీలు ఎలా కలుస్తాయి? ఈ రెండు ఫ్యామిలీల మధ్య ఏమైనా రిలేషన్ ఉందా? ఆ రిలేషన్ వల్లే అభి ఐసుల పెళ్లి జరగబోతోందా? మరి ఐసు తను ప్రేమించిన అబ్బాయిని కాకుండా ఈ పెళ్లికి తల ఉంచుతుందా? ఇవన్నీ కూడా ముందు ముందు ఏమవుతుందనేది తెలుస్తుంది. ఎవరూ మిస్ అవ్వద్దు. అమ్మా, నా చైన్ ఎక్కడ పెట్టావంటూ తన రూమ్ నుంచి బయటకు వస్తుంది Aisu. Baby pink colour dress వేసుకొని హెయిర్ ఫ్రీగా వదిలేసి చిన్న స్టోన్ స్టిక్కర్ పెట్టుకొని సింపుల్గా రెడీ అయిన ఐసుని చూసి సీతమ్మ గారు ఎంత ముద్దుగా ఉంటుందో నా బంగారు తల్లి అని అంటూ చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరుస్తుంది. నా బంగారు తల్లికి పెళ్లికలు వచ్చేసింది కేశవ అని ఆయన్ని చూసి నవ్వుతూ అంటారావిడ. ఇదిగో ముసలి, నువ్వు ఇప్పుడు కుదురుగా ఉండకుండా అక్కడికి వెళ్ళాక కనిపించిన వాళ్ళందరికీ నా మనవరాలికి పెళ్లి వయసు వచ్చింది, ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడండి అని వచ్చే పోయే వాళ్ళందరికీ చెప్తా కూర్చున్నావంటే చూడు, నా చేతిలో నీకు ఉంటుంది. కావాలి అంటే అదిగో నీ మనవడికి చేసుకో, కావాలి అంటే పెళ్ళి. లైఫ్లో సెటిల్ అయ్యాడు కాబట్టి అన్నయ్యకు మంచి అమ్మాయిని చూస్తూ నాకు ఆడపడుచు కట్నం కూడా వద్దు, వాడికి చేసే పెళ్ళి. నేను ఇంకా చదువుకోవాలి, ఇంకా జాబ్ చేయాలి, నా గోల్స్ నాకున్నాయని అవి అన్నీ నెరవేరాకే నా పెళ్ళి. అప్పటి వరకు నా పెళ్ళన్నావంటే చూసుకో బాగోదు అని సీరియస్గా చెప్తుంది. ఆవిడ నవ్వేస్తూ, ఇంట్లో ఆడపిల్ల ఉండగా ఆడపిల్లకు చేయకుండా మగపిల్లోడికి పెళ్లి చేయడం ఏంటి, విడ్డూరం కాకపోతే? ఆహా, అలా అమ్మాయికి అవ్వకుండా అబ్బాయికి చేయకూడదని ఏమైనా రాజ్యాంగంలో రాసుందా, లేకపోతే అలాగే చెయ్యాలి అని ఏమైనా రూల్ ఉందా అని ఐసు సాగదీస్తూ అడుగుతుంది. ఐసు మాటలకు అందరూ కూడా నవ్వుతూ చూస్తారు తనని. సరే సరే నానమ్మ, ఇంకా ఆ బయలుదేరదామా, ఇప్పటికే చాలాసార్లు పెదనాన్న ఫోన్ చేశారు, బయలుదేరండి అని అందరికీ చెప్పి, ఐసు నువ్వు గనక చేసుకోకపోతే చేసుకోకు, మళ్ళీ నా పెళ్ళి గురించి ఎందుకు అని చిన్నగా అన్న సీరియస్గానే అంటాడు రంజిత్. అదేంటన్నయ్యా, ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాలి కదా, నీకు ఎలాగో జాబ్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఎంజాయ్ చేసావు కదా, కొంపతీసి నువ్వు ఎవరినైనా లవ్ చేసావా ఏంటని రంజిత్ని చూస్తుంది ఐసు. కొంపతీసి చేయలేదు, కొంప తీయకుండా కూడా చేయలేదు, అయినా నీకు చెప్పాను కదా నీ పెళ్ళయ్యాకే నా పెళ్ళి అని, అంతే అని వెళ్ళి కారు ఎక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. ఇక అందరూ కూడా ఎక్కడంతో రెండు కార్లలో వాళ్ళు రాజవరం బయలుదేరతారు. ఇక్కడ అభి వాళ్ళు కూడా ఉదయం ఐదు గంటలకే బయలుదేరతారు హైదరాబాద్ నుంచి. అక్కడికి వెళ్ళేసరికి బాగా లేట్ అవుతుంది కాబట్టి అభి పిల్లల్ని అక్కడికి తీసుకొని వెళ్ళిపోదాము అనుకున్న వాళ్ళ అమ్మగారు పిల్లలకి సరదాగా ఉంటుంది, అలా పల్లెటూర్లు కూడా చూపిస్తూ ఉండాలి అని చెప్పడం వల్ల ఇంకా తప్పక పిల్లల్ని కూడా తీసుకొని ముగ్గురు కలిపి ఒక కారులో వినయ్ గారు, రాజేశ్వరి గారు, శ్వేత ఒక కారులో వెళ్తారు. అభి కార్ అలా రాజవరంలోకి వెళ్ళగానే ఒక రకమైన ప్రశాంతత తన మనసుకి తగులుతూ ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, కార్ గ్లాస్ దించడంతో మేనుని తాకుతూ ఉన్న పైరు గాలి. మొత్తానికి చాలా రోజుల నుంచి ఎడతెరిపి లేని షెడ్యూల్తో, సమాధానం లేని ప్రశ్నలతో తన శరీరం, మనసు రెండూ కూడా అలసిపోవడంతో ఆ స్వచ్ఛమైన చల్లని గాలిని పీలుస్తూ మనసులో ఎప్పటినుంచో గూడు కట్టుకొని ఉన్న స్ట్రెస్ మొత్తం కూడా పోయి మనసుకి ఎంతో హాయిగా అనిపించి, పిల్లలు ఇంకా పడుకునే ఉండడంతో కార్ని పక్కకి ఆపి, ఇంకా అప్పటికి ఉదయం ఎనిమిది గంటలే అవడంతో ఇంకా పూర్తిగా రాని భానుడు తన లేలేత కిరణాలతో పచ్చని పైరుని తాకుతూ ఉంటే ఆ అందమైన దృశ్యాన్ని చూస్తూ అక్కడెవరూ లేకపోవడంతో తన కార్ బ్యానెట్ పైన పడుకొని చాలా రోజుల తర్వాత వచ్చిన ఆ ఫ్రీ స్పేస్ని ఎంజాయ్ చేస్తూ కళ్ళు మూసుకొని పడుకుంటాడు. అలా ఎంతసేపు ఉన్నాడో అభికే తెలియదు. అలా పడుకొని ఉన్న తనకు అప్పుడే తన పక్కనే వేరొక కార్ ఆగడంతో కళ్ళు తెరిచి ఆ కార్లో నుంచి దిగిన వినయ్ గారిని, రాజీ గారిని, శ్వేతని చూసి కిందకు దిగకుండా లేచి కూర్చొని వావ్ చాలా బాగుంది కదా అని అంటూ ఆ చుట్టూ కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తూ తన ఫోన్ తీసుకొని అన్ని రకాల స్టిల్స్లో సెల్ఫీలు దిగుతూ ఆ మూమెంట్స్ని ఆస్వాదిస్తూ ఉంటుంది శ్వేత. రాజీ గారు కూడా చాలా రోజుల తర్వాత ఆ పచ్చని పొలాల్ని చూస్తూ ఆ పైరు మీద వాలుతూ ఉన్న పక్షులను చూస్తూ శ్వేతతో పాటు ఆవిడ కూడా సెల్ఫీలు దిగుతూ ఉంటారు. వాళ్ళని అలా చూస్తూ చిన్నపిల్లల ఫొటోస్ దిగుతున్న రాజీ గారిని చూసి చిన్నగా నవ్వుకుంటూ అభి పక్కనే వచ్చి నిలబడి అభిని చూసి నవ్వుకుంటారు ఇద్దరు. అన్నయ్య పిల్లల్ని లేపితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అన్నయ్య అంటూ కార్ దగ్గరికి వచ్చి అభి వినయ్ గారితో కలిసి నలుగురు కలిపి కొన్ని ఫొటోస్ దిగుతారు. ఈలోపు పిల్లలు కూడా లేవడంతో వాళ్ళతో కూడా కొన్ని ఫొటోస్ దిగి కొంచెం సేపు అక్కడే ఉండి ఇంకా సూర్యుడు తన కిరణాలతో వేడిని పెంచుతుంటే ఇంకా అందరూ శివ ఇంటికి స్టార్ట్ అవుతారు. ఒక అందమైన పాత లోగిలి, అది చుట్టూ ప్రహరీతో రకరకాల మొక్కలతో రెనోవేట్ చేయించిన ఇల్లు, చుట్టూ మామిడి తోరణాలు కట్టి అందమైన పెళ్లి కూతురులాగా ముస్తాబై ఉంది. కార్స్ అన్నీ లోపలికి వెళ్ళగానే ఈశ్వరి గారు, విమల్ గారు వాళ్ళకి ఎదురొచ్చి లోపలికి స్వాగతం చెప్తారు. లోపలికి వెళ్ళిన వినయ్ గారి ఫ్యామిలీకి విమల్ గారి నాన్నగారిని, అమ్మగారిని చూసి ఎలా ఉన్నారు అని వాళ్ళని కుశల ప్రశ్నలు వేసి వాళ్ళకి రూమ్స్ చూపించి ఫ్రెష్ అయ్యి రమ్మంటారు. ఈలోపు వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు ఈశ్వరి గారు వాళ్ళకి టిఫిన్ ఏర్పాట్లు చూస్తారు. ఇక అందరూ కూడా ఫ్రెష్ అవ్వగానే అందరూ కలిసి టేబుల్పై కూర్చొని టిఫిన్ చేయడం స్టార్ట్ చేస్తారు. అభి, మా ఊరు నచ్చిందా నీకు అని అడుగుతారు విమల్ గారి నాన్నగారైన కోటేశ్వరరావు గారు. చాలా బాగా నచ్చింది తాతయ్య గారు. నువ్వు ఎప్పుడో ఈ గుడి ఓపెనింగ్కి ఇక్కడికి వచ్చావు కదా, మళ్ళీ అప్పటి నుంచి రాలేదు. అవును మామయ్య గారు. శ్వేత వచ్చింది విజయ్ వాళ్ళతో, కానీ అభి మాత్రం రాలేదు అని రాజీ గారు అంటారు. అద్వైత్కి తినిపిస్తూ తను తింటున్న అభిని చూసి విమల్ గారి అమ్మగారు అయిన సత్యవతి గారు ఏం పేరు కన్నా నీ పేరు అని అడిగి, నేను తినిపిస్తాను నువ్వు తిను అభి అని ఆవిడే చొరవగా.
అద్వైత్కి కబుర్లు చెప్తూ టిఫిన్ తినిపిస్తుంది. అభి ఎంతగా వద్దు అని వారించినా కూడా అద్వైత్ కూడా ఆవిడ కబుర్లను ఎంజాయ్ చేస్తూ ఆవిడ అడిగే ప్రశ్నలకు తన ముద్దు ముద్దు మాటలతో కబుర్లు చెప్తూ తింటూ ఉంటాడు. అదిరని శ్వేత తన ఒడిలో కూర్చోబెట్టుకొని టిఫిన్ చేయిస్తుంది. ఆ చిన్నపిల్లలిద్దరినీ చూసి అంత చిన్న వయసులో అసలు అలా వదిలేసి ఎలా వెళ్ళిపోయింది ఆ తల్లి అని మనసులో అనుకోకుండా ఉండలేకపోతారు కోటేశ్వరరావు గారు. విజయ్ వాళ్ళు ఎక్కడా ఆంటీ అని అడుగుతాడు అభి. గుడి దగ్గర ఉన్నాడు అభి. ఈరోజు ఈవినింగ్ అమ్మవారికి సహస్ర కలశాభిషేకం ఇంకా లక్ష కలువ పూలతో అమ్మవారికి ప్రత్యేక పూజ ఉంది. ఆ ఏర్పాట్లలో ఉన్నారు ఆ ఇద్దరు కూడా. నువ్వు వచ్చాక కాల్ చేయమన్నాడు. చేశాను, వస్తూ ఉంటాడు. ఇక్కడికి వస్తే ఇద్దరు కూడా మన చేతికి దొరకరు అని ఈశ్వరి గారు నవ్వుతూ ఇంకో రెండు వడలు వేస్తారు. అభి ఎంత వద్దని వారిస్తున్నా కూడా. అదిగో వచ్చేసారు ఇద్దరు అని వాళ్ళని చూపిస్తారు. ఏరా ప్రయాణం ఎలా జరిగింది హీరో గారు అని నవ్వుతూ అభి భుజంపై చెయ్యి వేసి అడుగుతాడు విజయ్. ఫ్రెండ్ని రమ్మని చెప్పి ఇప్పుడా వచ్చేదని సీరియస్గా అడుగుతాడు అభి. ఏదో చిన్న పని ఉంటే అలా వెళ్ళా బాబు అని విజయ్ తెచ్చిన కలువ పూలు ఒక నాలుగు తెచ్చి శ్వేతకి ఇస్తాడు. శ్వేతకి ఆ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎప్పుడొచ్చినా అవే అడిగేది. తెచ్చే వరకు ఊరుకునేదే కాదు. అది గుర్తుపెట్టుకొని తెస్తాడు విజయ్. వావ్ thanks Vijay, నువ్వు బాగానే గుర్తుపెట్టుకున్నావు నాకు ఇవంటే ఇష్టమని అంటుంది శ్వేత. టెన్త్ వరకు వచ్చావు మళ్ళీ రాలేదు కదా శ్వేత అని విమల్ గారు అడుగుతారు. అవును అంకుల్ అని వాటినే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది శ్వేత. విజయ్ రేపు పూజకు కావాల్సినవన్నీ వచ్చేసినట్టేనా అడిగావు కదా పూజారి గారిని, లేకపోతే ఇప్పుడే తెప్పించు, ఆ పని నీకే అప్పచెప్పా. రేపు మమ్మీ డాడీ పీటలపై కూర్చుంటారు, ఏదీ లేవు అనడానికి వీల్లేదు సరేనా అని గంభీరంగా చెబుతారు కోటేశ్వరరావు గారు. అడిగాను తాతయ్య, అన్నీ ఒక లిస్టు రాసి ఇమ్మన్నాను, ఇంకో గంటకి రమ్మన్నారు. నాకు చెప్పారు కదా, నేను చూసుకుంటాను. ఆంటీ విజయదశమి రోజు ఉదయం తొమ్మిది పన్నెండు నిమిషాలకి ఇక్కడే గుళ్ళో అన్నప్రసాదానికి మంచి ముహూర్తం ఉందంట, ఇదిగోండని ఒక పేపర్ రాజీ గారి చేతులకి ఇస్తాడు విజయ్. వాటికి ఏమేం కావాలో అన్నీ నేను తెప్పిస్తా, రేపు మీ పాపకి కొత్త డ్రెస్ వేసి రెడీ చేయండి చాలు అని అంటాడు విజయ్. అప్పటికే వాళ్ళ టిఫిన్ కూడా అయిపోవడంతో హాల్లో కూర్చుంటారు అందరూ. చాలా thanks Vijay, నిన్న నాకు సడన్గా గుర్తుకొచ్చింది దశమి రోజుతోటే పాపకు ఆరు నెలలు పూర్తయిపోతాయని. అందుకే ఇంకా ఎలాగో ఇక్కడకు వస్తున్నాం కదా, ఆ అమ్మవారి సన్నిధిలోనే మీ అందరి మధ్య ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చు అని అత్తయ్య గారితో అన్నాను అని సత్యవతి గారి వైపే నవ్వుతూ చూస్తారు. నువ్వు అడగగానే నాకు చాలా సంతోషం అనిపించింది. నాకు విమల్ ఎలాగో వినయ్ కూడా అంతే అని ఏదో గుర్తు వచ్చినట్లు ఆగి.
వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. మరి అలాంటప్పుడు విజయ్, వరుణ్తో పాటు అభి, శ్వేత కూడా నాకు మనవలే కదా! అభి పిల్లలు నాకు ముని మనవలు కదా! నా చేత్తో ఆ కార్యక్రమం చేస్తే నా మనసు కూడా ఎంత సంతోషపడుతుందో అని నవ్వుతూ పిల్లల్ని చూస్తూ అంటుంది. ఆవిడ అలా తనను, శ్వేతని, తన పిల్లల్ని అంత ప్రేమగా చూస్తూ ఉంటే అభికి మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది. తను చిన్నప్పుడే తప్ప ఇంకా ఇంజనీరింగ్ దగ్గర నుంచి వాళ్ళ నానమ్మ ఊరు వెళ్ళింది లేదు. అప్పుడు చదువుతో బిజీ అయితే తర్వాత హీరోగా కెరియర్ పట్ల బిజీగా ఉండి వెళ్ళలేదు. వాళ్ళ అమ్మమ్మ గారినైతే తను ఊహ తెలిసాక ఎప్పుడూ కూడా చూడలేదు. చూడలేదు అనే కన్నా వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు లేవు అనడం కరెక్టేమో కదా! ఇంకా ఉంది. మరి అభి, ఐషులు ఇద్దరూ కూడా ఒకే చోట ఒకే ఊర్లో ఉన్నారు. మరి ఐషుని కాపాడిన ఆ వ్యక్తి ఎవరు? మరి వీళ్ళు ఐసు, విజయ్ వాళ్ళు చుట్టాలు అయితే వీళ్ళిద్దరి పెళ్లి ఎలా జరుగుతుంది? మరి ఐషు ప్రేమించిన వాడిని కాదని అభిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.